ఓట్ చోర్!
మోదీ చోర్!
ఓట్ చోర్!
మోదీ చోర్!
ఓట్ చోర్!
మోదీ చోర్!
ఓట్ చోర్! ఓట్ చోర్! ఓట్ చోర్! ఓట్ చోర్!
बीजेपी हटाओ!
देश की बचाओ!
बीजेपी हटाओ! देश की बचाओ! मोदी को हटाओ! देश की बचाओ! मोदी को हटाओ! देश को बचाओ! देश को बचाओ!
ఓట్ చోర్!
ఓట్ చోర్! ఓట్ చోర్! नहीं चलेगी, नहीं चलेगी,
बीजेपी हटाओ!
देश की बचाओ!
बीजेपी। बीजेपी हटाओ! ఓట్ చోర్!
మోదీ చోర్!
ఓట్ చోర్!
మోదీ చోర్!
ఓట్ చోర్!
మోదీ చోర్!
నరేంద్ర మోడీకి హటావో!
దేశ్ को बचाओ!
నరేంద్ర మోడీకి హటావో!
देश को बचाओ!
बीजेपी की हटाओ!
देश को बचाओ!
बीजेपी की हटाओ!
देश की बचाओ!
సోనియా గాంధీ గారి నాయకత్వం! సోనియా గాంధీ గారి నాయకత్వం!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
मोदी की हटाओ, संविधान को बचाओ, संविधान को बचाओ, संविधान की बचाओ।
తరుణంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ఓట్లను దొంగలిస్తూ గెలుస్తున్నటువంటి వైనాన్ని కండ్లకు కట్టినట్టుగా ఓ సినిమా వీడియో రూపంలో దేశ ప్రజలందరికీ కూడా చూపించినటువంటి సందర్భంలో దేశం యావత్తు కూడా భారతీయ జనతా పార్టీ గెలుపు ఈ విధంగా దొంగ ఓట్లతో దొంగ ఓట్లను సృష్టించుకొని గెలుస్తున్నారని చెప్పినటువంటి భావన కలిగిన సందర్భంలో పార్లమెంట్లో ప్రశ్నించిన, పార్లమెంట్ ఆవరణలో ప్రశ్నించే గొంతుకులైనటువంటి పెద్దలందరినీ కూడా గౌరవ ఎంపీలను అరెస్ట్ చేసి జైలుకు పంపేటువంటి ప్రయత్నం చేయడం తప్ప, అరెస్ట్ చేసి మళ్ళీ విడిచిపెట్టేటువంటి ప్రయత్నం చేసి ప్రశ్నించే గొంతుకలను ఎక్కడికక్కడ నిలిపివేసేటువంటి ప్రయత్నాన్ని ఈరోజు తప్పుపడుతూ ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే గారు, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశాల మేరకు, ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కూడా అన్ని జిల్లా కేంద్రాల్లో క్యాండిల్ ర్యాలీలు జరుపుతూ ఓట్ చోర్ గద్దె చోడ్ అనే నినాదంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, ప్రజాస్వామిక వాదులు ఈరోజు జిల్లా కేంద్రాల్లో క్యాండిల్ ర్యాలీతో మా నిరసన వ్యక్తం చేస్తూ ముందుకు వచ్చిన వైనం ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈరోజు అన్ని వర్గాల శ్రేణులు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన SC cell, ST cell, BC cell, minor cell video cinema రూపంలో చూపించినప్పుడు అసలు హౌస్ నెంబరే లేదు, 200 పైచిలుకు ఓటర్లు, ఒక ఇంట్లో 8 మంది 80 మంది ఓటర్లు ఏ విధంగా వచ్చిరని ఈరోజు కర్ణాటకలో కాదు, బీహారు, ఈ విధంగా ఎన్నికల కమిషన్ కూడా, ఎన్నికలకు సంబంధించినటువంటి కమిషన్ పారదర్శకంగా ఉండాల్సింది భారతీయ జనతా పార్టీతో చేతులు కలపడం వల్లనే ఇది సాధ్యమైందని కాంగ్రెస్ పార్టీ చేసిన ఆరోపణకు ఎన్నికల కమిషన్ నుంచి సమాధానం లేదు. ఈరోజు సుప్రీంకోర్టు కూడా తప్పుపడుతున్న వేళ కొన్ని రాష్ట్రాల్లో లక్షల కొద్దీ అక్రమంగా ఓటర్ లిస్టులో చేరిన వారిని ఈరోజు ఎన్నికల కమిషన్, ఈరోజు మా రాహుల్ గాంధీ గారి పోరాటం, మా కాంగ్రెస్ పార్టీ ఓట్ల దొంగతనంతో గెలుపొందింది బీజేపీ ప్రభుత్వం చెప్పని ప్రజా బాహుళ్యంలో బీజేపీని దోషిగా నిలబెట్టిన తర్వాత ఈరోజు కొన్ని రాష్ట్రాల్లో ఈరోజు ఓటర్ లిస్టు నుంచి పేర్లు తొలగించేటువంటి కార్యక్రమం జరుగుతున్న సందర్భాన్ని ఈరోజు మేము దేశవ్యాప్తంగా ప్రజలకు కండ్లకు కట్టినట్టుగా ఈరోజు బీజేపీ దారుణాలను ఈరోజు భారతీయ జనతా పార్టీ చేసేటువంటి ఈ అంశాన్ని చెప్పే ప్రయత్నంలో భాగంగానే ఈరోజు అన్ని జిల్లా కేంద్రాలు చేసే నిరసన రాజన్న సిరిసిల్లలో జరిగింది. రాబో రోజుల్లో కూడా రాష్ట్ర రాజధానుల్లో కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేసే కార్యక్రమాన్ని తీసుకుంటాం. గ్రామ గ్రామాన ఓటు చోర్ గద్దె చోడ్ అనేటువంటి నినాదంతో సంతకాల సేకరణ కూడా చేపట్టి ఈరోజు రాష్ట్రపతికి పంపే కార్యక్రమం, ఎన్నికల కమిషన్ తప్పును కూడా తప్పుపట్టే వైఖరిని కాంగ్రెస్ పార్టీ చేస్తుందన్నమాట సందర్భం చెప్తూ, భారతీయ జనతా పార్టీ ఏటా 2 కోట్ల ఉద్యోగాలు చెప్పని అధికారంలోకి వచ్చి జన్ధన్ ఖాతా తెరవండి, ధనాధన్ నల్లధనాన్ని మీ ఖాతాలో 15 లక్షలు వేస్తామని ఏ ఒక్కరి పేదవాడి ఖాతాల్లో 15 లక్షలు కాదు కదా, 15 పైసలు కూడా వేయలేని సందర్భం. ఈరోజు 20 కోట్ల పైన ఉద్యోగాలు ఇవ్వాలి. ఈరోజు 2000 ఉద్యోగాలు, 2000 ఉద్యోగాలు కూడా ఇవ్వని బీజేపీ యొక్క వైఖరిని ఈరోజు ప్రజానికని చెప్పడానికి కోసమే మా ఈ ప్రయత్నం అన్న మాట సందర్భంగా చెప్తూ, ఈరోజు ఓటర్ లిస్టులో అక్రమంగా పేర్లు చేర్చుకొని గెలుపొందడం కాదు, ప్రజా బాహుళ్యంలో ప్రజల అభిమానంతో గెలిచేటువంటి సందర్భాన్ని తీసుకురావడానికి మా రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రను 2 దఫాలుగా కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు, ఈరోజు మణిపూర్ నుంచి ముంబై వరకు ఈరోజు వారి పాదయాత్రలో అసమానతలు తొలగడానికి కోసం చేసే ప్రయత్నంలో భాగంగా బీజేపీ ఇప్పుడిప్పుడు భయపడుతున్న సందర్భంలో ఈ జరిగిన తప్పుకు ఏ విధంగా నరేంద్ర మోడీ సమాధానం చెప్తారో ప్రజలకు చెప్పాలని చెప్పని ఈ అంశంపైన తప్పనిసరిగా పోరాటం చేస్తాం. ఈరోజు కులగణన జరిపి తీరాలని చెప్పినట్టు పోరాటం విజయవంతమై ఈరోజు తెలంగాణ రోల్ మోడల్ అయింది. కులగణన జరిపి 42% రిజర్వేషన్ ఇస్తామని దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఈ రోజు బీసీల అసమానతలు వివక్ష పోవాలంటే కులగణన జరిగి తీరాల్సిందని ఈరోజు మరో చర్చ తీవ్రతరం అవుతుంది దేశంలో. ఓహో, వీళ్ళు ఈ విధంగా దొంగోట్లతో గెలుస్తుండ్రా అనేటువంటి భావన ప్రజల్లో కలుగుతున్న వేళ, ఎందుకంటే హౌస్ నెంబర్ ఉండదు, 280 ఓట్లుంటాయి, ఒకే ఇంట్లో 80 ఓట్లు, ఈ విధంగా లక్షల ఓట్లను వాళ్ళకి సంబంధించిన వారితో చేర్చుకొని వారి కొన్ని నియోజకవర్గాల్లో గెలిచేటువంటి కార్యక్రమం చేస్తున్న వైనాన్ని మేము తప్పుపడుతూ ఉన్నాం. ఆ అంశాన్ని చెప్పడంలో భాగంగానే ఇక్కడికి వచ్చిన మాట సందర్భం చెప్తూ, ప్రజాస్వామిక వాదులారా, మీరంతా కూడా భారతీయ జనతా పార్టీ నియంతృత్వ పోకడలు, ఎన్నికల కమిషన్ అడ్డు పెట్టుకొని దొంగ ఓట్లతో అధికారంలోకి వస్తున్నటువంటి వీరి తీరుని ఎండకట్టాలని చెప్పి సందర్భంగా ప్రజాస్వామిక వాదులకు ప్రజలు కూడా మా వైపు నుంచి పిలుపునిస్తూ ఈ కార్యక్రమంలో ఈరోజు నిన్న రాత్రి అనుకున్నాం, ఇంత తొందరలోనే చెప్పగానే వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి యావత్ నాయకత్వానికి నేను జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
మన ప్రెస్ మిత్రులు అన్న మిత్రులు.